వివస్, ఈనాటి మన ఎపిసోడ్ నెంబర్ 3కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం మనకి ప్రతి సంవత్సరం కూడా పోషన్ పక్వాడా అనే కార్యక్రమాన్ని తీసుకువస్తూ ఉన్నారు. ఈసారి మనం 7వ ఎడిషన్లో ఉన్నాం. ఈనాటి ఈ కార్యక్రమం మనకి ఏప్రిల్ 8వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు జరుగుతూ ఉంది. పోషన్ పక్వాడా 2025కు సంబంధించి మనం అవగాహన కార్యక్రమాల్లో ఉన్నాం. సో థీమ్ 3 ఏంటి అంటే కనుక సామూహిక స్థాయిలో తీవ్రమైన పౌష్టికాహార లోప నివారణకు సంబంధించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ పోషన్ పక్వాడా 2025కు సంబంధించి పూర్తి సమాచారం ఈరోజు మనకు అందించేందుకు ఈరోజు మన స్టూడియోస్కి రావడం జరిగింది శ్రీమతి ఏ సూర్యకుమారి IAS గారు, Secretary to the Government for the Department of Women, Children, Differently Abled and Senior Citizens. Madam గారితో మాట్లాడి మనం మరింత సమాచారం విందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్తే కనుక మేడం, మాల్ న్యూట్రిషన్ అంటే ఏమిటి?
నమస్కారం అండి.
ఇది చిన్నారుల ఆరోగ్యంపై ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అంటారు మేడం?
మనం మాల్ న్యూట్రిషన్ అని దేన్నని పిలుస్తామంటే వయసుకు తగ్గ బరువు, వయసుకు తగ్గ ఎత్తు, అలాగే ఆ బరువుకు తగ్గ ఎత్తు, ఈ కొలబద్దలతో మనం బిడ్డని ఎదుగుదలని చూస్తూ ఉంటామండి. ఎక్కడైతే అండర్ వెయిట్ ఉన్నారో, ఎక్కడైతే స్టంటింగ్ అంటే డ్వార్ఫ్నెస్, అలాగే వేస్టింగ్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఊబకాయతనం అనే చెప్పచ్చు, ఒబిసిటీ అనే చెప్పచ్చు. వీటి కొలబద్దల్లో ఎక్కడ మనం నిర్దేశించిన స్థాయిలో అది లేకపోతే, ఆ బిడ్డ ఎదుగుదల లేకపోతే దాన్ని మూడు రకాలుగా మూడు కేటగిరీల్లో విభజించి ఉన్నారండి. అవి ఏంటంటే సివియర్, మీడియం అండ్ అక్యూట్ అనమాట. సామ్ మ్యామ్ అని పిలుస్తాము. దీన్ని నిర్వహణకి కోసం మనం కమ్యూనిటీ మేనేజ్మెంట్ని ముఖ్య అంశం కింద తీసుకుంటున్నాము. అంటే ఒక బిడ్డకి సంబంధించి తల్లికి తెలుస్తుంది, లేకపోతే డాక్టర్కి తెలుస్తుంది, లేకపోతే అంగన్వాడికి తెలుస్తుంది. దీనిలో కమ్యూనిటీ ఎక్కడి నుంచి వచ్చింది, తన సమాజం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే కొన్ని కొన్ని మనకి మాట్లాడుకోవలసిన సమాజానికి సంబంధించిన అంశాలు దీనిలో నిగూఢంగా ఉన్నాయని చెప్పచ్చు. ఒక తల్లి ఎవరో లాక్టోజన్ మాత్రమే పడుతుంది తన బిడ్డకి, తను బాగున్నాడు అని అంటే పాలిచ్చే తల్లి కూడా ఆపేసేసి లాక్టోజన్ మొదలుపెట్టే అవకాశం ఉంటుంది. సో ఏది మంచిది అనేది అందరికీ ఒకటే రకంగా ఒక ఆలోచన ఉండాలి. అదే కమ్యూనిటీ మేనేజ్మెంట్. ప్రతి అంశంలోనూ ఎవరి అభిప్రాయం వాళ్ళది కాకోకుండా అందరూ కలిసికట్టుగా ఒక ఆలోచన కలిగి ఉంటే కనుక మనకి గోల్కి తొందరగా చేరుకుంటాం. అది ఆ అంశం ఒకటైతే, ఇంకొకటి ఏంటంటే బడుగు బలహీన వర్గాలకి సంబంధించి కొంత అవగాహన లోపం ఉంటుంది. అట్లాగే వాళ్ళ మోటివేషన్కి సంబంధించి కొంత ప్రజాప్రతినిధులు ఎవరైతే అక్కడ ఉన్నారో, అలాగే కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంత చేయూతగా మాతో కలిసి రావాలి. అప్పుడే ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం దొరుకుతుంది. అది సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, అక్కడున్న ఊరి పెద్ద కావచ్చు, లేదంటే సర్ప్ అని చెప్పి మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా కావచ్చు. వీళ్ళందరూ కలిసినప్పుడే మనకి ఏదైతే మనం అనుకుంటున్న సమాజం ఉందో దాన్ని నిర్మించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈసారి పోషణ్ పక్వాడాలో సీమ్యామ్ అన్నది ఒక చాలా ప్రధానమైన అంశం కింద చేర్చబడింది.
మేడం, మీరు ఇప్పుడు చెప్పడం జరిగింది సీమ్యామ్ అని చెప్పారు మేడం. సో అసలు సీమ్యామ్ మాడ్యూల్ అంటే ఏంది, దీనికి సంబంధించిన ముఖ్య లక్ష్యం అంటే ఏంది మేడం?
సీమ్యామ్ అంటే ఏం లేదండి, మొత్తం ఏదైతే ప్రభుత్వం తరపున వివిధ శాఖలు ఉన్నాయో అన్నీ కలిసికట్టుగా, ఎవరికి వారు కాకుండా కలిసికట్టుగా పనిచేయటం. అది ఆరోగ్య శాఖ, అలాగే మా శాఖ అంటే WCD శాఖ, అలాగే మనం ఇందాక చెప్పుకున్నట్టు ప్రజాప్రతినిధుల్ని కలుపుకోవడం. కాబట్టి లోకల్ సెల్ఫ్ బాడీస్ అంటే ఒక పంచాయతీరాజ్ కావచ్చు, అలాగే మున్సిపల్ శాఖ కావచ్చు, వాళ్ళు కలిసి రావడం, అలాగే అక్కడ ప్రధానంగా ఉన్న ఒక NGOs కావచ్చు, వాళ్ళు కూడా సమాజాన్ని ప్రభావితం చేసే అంశం వాళ్ళకి చాలా ఉంటుంది. సో వాళ్ళని కలుపుకుంటాము. అలాగే గురువులు ఎవరైతే అక్కడ ఉన్నారో అంటే టీచర్స్, వాళ్ళని కూడా కలుపుకోవాల్సిన అవసరం ఉంది మనకి. ఎందుకంటే ఒక బిడ్డకి ఇంపార్టెంట్ గురువే ఫస్ట్, తల్లి తర్వాత ఇంపార్టెంట్ గురువే. కాబట్టి మనం ఏవైతే చెప్తున్నామో వాళ్ళు కూడా ఎండార్స్ చేస్తాను అంటే వాళ్ళు కూడా వంత పాడితే కానీ మనకి కంప్లీట్ పిక్చర్ రాదు. కాబట్టి సో అందరినీ కలుపుకొని సమాజం మొత్తాన్ని కలుపుకొని ఒక దిశగా నడిచే, ఒక లైన్లో నడిచే అంశం కింద సీమ్యామ్ చెప్పబడిందండి.
మేడం, మరి ఈ మాడ్యూల్ అమలుతో పౌష్టికాహార లోపాలను మనం ఎలా గుర్తించి నివారించగలుగుతూ ఉన్నాం?
మనం పోషన్ ట్రాకర్లో ఇందాక మనం చెప్పుకున్నట్టు బెనిఫిషియరీ లాగిన్లో మనం చూసుకోగలిగితే ఒక చార్ట్ లాంటిది ఉంటుందండి. అంటే ఒక కలర్ కోడింగ్ ద్వారా కూడా ఆ బిడ్డ యొక్క ఎదుగుదలని చూపిస్తారు. అదే పచ్చగా ఉన్న దానిలో ఉంటే, ఆ జోన్లో ఉంటే బిడ్డ బాగున్నాడు అని అర్థం. అలాగే ఆరెంజ్లో ఉంటే చూసుకోవాల్సిన అంశాలు కొన్ని కనపడుతున్నాయని అర్థం. అలాగే ఎరుపులో ఉంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాల్సిన అంశాలేవో అక్కడ ఉన్నాయి అని అర్థం. కాబట్టి ఆ ఎరుపులో గనక మీ బిడ్డ ఎక్కడ ఎటువంటి టెస్ట్లో కనిపించినా కూడా అలర్ట్ అవ్వాలి, జాగృతగా చాలా ఫర్దర్ గైడెన్స్, ఫర్దర్ స్టెప్స్ తీసుకోవాల్సిన టైం వచ్చింది అన్నది మీరు గుర్తించాల్సి ఉంటుంది. సో ఇది సింపుల్గా అందరికీ అర్థమయ్యే, అవలీలుగా అర్థమయ్యే టైప్లో ఇక్కడ పెట్టగలిగారు. కాబట్టి సో ఈ మాడ్యూల్లో మీరు చూసుకుంటూనే మీ బిడ్డ గురించో, మీ భార్య గురించో, మీ కోడల గురించో, ఈ మీ మనవడ మనవరాల గురించో మీరు అసెస్మెంట్ చేసుకోవచ్చు, మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళ గ్రోత్ యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళ చదువు యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళ వినికిడి శక్తి యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎటువంటి అటెన్షన్ అవసరము అనేది కూడా మనం దీన్ని బట్టి గమనించుకోవచ్చు.
మేడం, మరి ఈ పిల్లలను సంబంధించి పిల్లలను అవసరమైన చికిత్సకు రిఫర్ చేయడం ఎలా జరుగుతుంది మేడం?
ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టు ఆరెంజ్ కానీ రెడ్ కానీ ఉన్న పిల్లల్లో ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంత బిడ్డ బాగా తింటున్నాడు కానీ బరువు రావటం లేదు అనుకున్నప్పుడు మనం నులి పురుగులకి ప్రతి దఫాలుగా మనం ఒక మందు ఇస్తూ ఉంటాము. అది ఉందేమో అన్న అనుమాన పడతాం ఫస్ట్. అది కూడా అయిపోయిన తర్వాత దాన్ని కూడా ఎలిమినేట్ చేసుకున్నాక ఇంకా బరువు రావడం లేదు, తగ్గ బరువు రావటం లేదు బిడ్డ అన్నప్పుడు ఖచ్చితంగా ఇదేదో సీరియస్ ప్రాబ్లం ఉంది అన్నట్టుగా గమనించుకొని రెడ్లో వెళ్ళే లోపలే ఆరెంజ్లో ఉన్నప్పుడే డాక్టర్ ఎవరైతే మీ ఊరికి వస్తున్నారో వాళ్ళని సంప్రదించాల్సిందిగా పెడతామన్నమాట. వాళ్ళ ముందు వాళ్ళు అవసరమైతే ఎన్ఆర్సీ అని ఉంటుంది, దానికి రిఫర్ చేస్తారు. అది జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న హాస్పిటల్లో ఉంటుంది అవైలబుల్గా. అక్కడ ఏంటంటే ఇంకొంచెం నిష్ణాతులైన డాక్టర్లు వాళ్ళకి కావాల్సిన పరీక్షలన్నీ చేసి ఇంకా ఆ బిడ్డలో ఇంకేమన్నా లోపాలు ఉన్నాయా, ఎందుకు బరువు రావటం లేదు, ఎందుకు పొడుగు పెరగట్లేదు, ఎందుకు ఇటువంటి బిహేవియర్ ఉంది అన్నది ఇంకా కొంచెం కూలంకుషంగా చూసి దాన్ని బట్టి వాళ్ళు నివారణ చర్యలు తీసుకుంటారు. దాన్ని బట్టి తల్లిదండ్రులు కూడా ఫర్దర్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది సీరియస్గా ఉన్న పిల్లల్ని మాత్రమే కాదండి, ఒక్కొక్కసారి ఆరెంజ్లోకి వెళ్ళబోతున్నారు అన్న పిల్లలకు కూడా ఆ తల్లికి కొంత గైడెన్స్ కోసం ఎన్ఆర్సీకి పంపిస్తూ ఉంటాము. అక్కడ ఏంటంటే ఎటువంటి ఆహారాన్ని ప్రత్యేకంగా అక్కడ బిడ్డకు అందించాలి. ఒకవేళ విటమిన్ లోపం అనుకోండి, అది వాళ్ళు రాసిస్తారు మందుల రూపంలో. అలాగే ఇంట్లో దొరికే మామూలు వస్తువుల నుంచి కూడా, మన వంటింట్లో దొరికే అంశాల నుంచి కూడా వాళ్ళని అటు ఆరోగ్యవంతంగా ఎలా మార్చొచ్చు అన్నది కూడా ఒక సలహా ఇస్తారు. కాబట్టి అక్కడికి వెళ్ళడానికి సంకోచం లేకోకుండా కొంచెం కుటుంబం కూడా ఆ తల్లికి తోడ్పడాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే వేరే బిడ్డ ఉన్నారు, లేకపోతే వేరే మనకి ఇంట్లో పాడి ఆవులు ఉన్నాయి, లేకపోతే గేదెలు ఉన్నాయి, వాటి చూసుకోవాలి, నాకు దీని మీద అంత టైం లేదు అని ఒక్కొక్కసారి భావిస్తూ ఉంటారు. లేదా భర్తకో లేకపోతే అత్తమామలకో డిస్టర్బెన్స్ అవుతుంది, నేను అన్ని రోజులు అక్కడికి వెళ్ళలేను అని అంటూ ఉంటారు. అలా కాకోకుండా మీరు ఏఎన్ఎం కానీ అంగన్వాడీ కానీ చెప్పినప్పుడు ఎన్ఆర్సీకి వెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందండి. అది మీరు పక్కన పెట్టేసి వేరే పనుల్లో బిజీ అయిపోయాము అనుకోవద్దు. తర్వాత మనం దిద్దుకోలేని స్థాయికి అది వెళ్ళొచ్చు. దయచేసి ఆ సూచనని ఏదైతే ఇస్తున్నారో అది పాటించాల్సిందిగా మనవి.
మేడం, మరి మనం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్న సమయంలో మనకి ఎదురయ్యే ప్రధాన సవాళ్ళు అంటే ఏంటి? వాటిని ఏ విధంగా ఎదుర్కొంటున్నారు మేడం?
సవాళ్ళంటే వేరే ఏం లేదండి.
ప్రతి ఒక్కరికి కూడా ఇది తొందరగా, అంటే స్పీడ్, అన్నిట్లోనే స్పీడ్ కావాలి కాబట్టి కన్వీనియన్స్ ఏదైతే ఉందో దానికి బాగుంది. ఇప్పుడు బిడ్డ ఏడుస్తున్నాడు అంటే దాన్ని ఊరుకోపెట్టడానికి కావాల్సినంత సహనం తల్లిదండ్రుల్లో కనిపించట్లేదు. ముందుగా ఏం చేస్తున్నారు, ఒక చాక్లెట్టో బిస్కెట్టో చేతిలో పెట్టేసి వాళ్ళు ఊరుకోబెట్టేయడం. మొదటి 1000 రోజుల్లో బిడ్డ కనీసం 3 ఏళ్ళు వచ్చేదాకా అసలు తీపి అనేదే పెట్టకూడదండి. తీపి పెట్టడం వల్ల బ్రెయిన్లోకి వచ్చేటప్పుడు ఎంత డెవలప్మెంట్ రావాల్సిందో అంత డెవలప్మెంట్ రాదు. తెలియకుండానే వాళ్ళకి మనం చేటు చేస్తున్నాము. మనం అనుకుంటాం చాక్లెట్ ఇస్తే అదొక బహుమతి వాళ్ళకి అనుకుంటాం, కానీ అలా జరగట్లేదు. అండ్ ఇప్పుడు కొత్తగా తల్లి తండ్రి ఇద్దరూ ఉద్యోగాలు చేస్తూ ఇంట్లో వాళ్ళ సంరక్షణకి ప్రత్యేకించి పెద్దవాళ్ళు ఎవరూ లేరు అన్న సర్కమ్స్టాన్సెస్లో ఏంటంటే టైం లేక, లేకపోతే అలసిపోయిన నేపథ్యంలో కూడా తొందరగా భోజనం పెట్టాలి అంటే టీవీ ముందో మొబైల్ ఇచ్చేసో చేతిలోకి భోజనం పెట్టే అలవాటు బాగా ఎక్కువ అయిపోయింది. సో దీనివల్ల ఏంటంటే ఆ స్క్రీన్ ఏదైతే ఆ లేత వయసులో పడకూడని ఇంపాక్ట్ తీసుకొస్తుందో ఆ దుష్ఫలితాలన్నీ తర్వాతైనా అవి వచ్చేవే, కానీ ముందుగానే ఎంటర్ అయిపోతున్నాయి. తర్వాత ప్లాస్టిక్కి దూరంగా ఉంచాలి, ప్రాసెస్డ్ ఫుడ్కి దూరంగా ఉంచాలి. ఈ రెండు అంశాలు మాత్రము చాలా చేటు చేస్తున్నాయండి. ఇది 1000 డేసే కాదండి, పెద్దవాళ్ళమైన మనం కూడా పాటించాల్సిందే. కన్వీనియన్స్ అంటే ప్లాస్టిక్ బాటిల్లో మంచినీళ్ళ దగ్గర నుంచి బిర్యానీ పొట్లాల దాకా మనకి ప్లాస్టిక్ కవర్, లేకపోతే ఆ థర్మోసిల్ పేపర్, ఆ సిల్వర్ పేపర్ అలాంటి వాటిలో తెచ్చుకొని తినడం ఉందండి. ఒక్కసారి ఆలోచించండి, 50 ఏళ్ళు 60 ఏళ్ళు కిందట మనకి ఎవరికి క్యాన్సర్ అనే పదం అతి రేర్గా ఉండేది, ఎక్కడో ఒక్కళ్ళు కనిపించేవాళ్ళు మనకి. అప్పట్లో స్టీల్ గిన్నెల్లో, స్టీల్ క్యానుల్లో మనం ఫుడ్ మార్చుకునే వాళ్ళం, మట్టి పాత్రలో మంచినీళ్ళు స్టోర్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ప్యాక్డ్ వాటర్ అలవాటైపోయింది. అలాగే బిడ్డకి లంచ్ బాక్స్ కట్టాలి అంటే అది మీరు గమనించుకోండి, మీ ఇళ్ళల్లో చాలామంది ఇళ్ళల్లో ప్లాస్టిక్ ఉంటుంది. అది దయచేసి ఆపేయాలి. ఆపేయాల్సిన టైం ఎక్కువ అయిపోయిందండి. ఊళ్ళకు ఊళ్ళు అంటే నగరాలు, గ్రామాలు వీటితోటి సంబంధం లేకుండానే ప్రతి ఒక్కరికి ఈ క్యాన్సర్ రిస్క్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది. అది వివిధ అంశాలతో కూడుకున్నదైనా కానీ ప్లాస్టిక్ అన్నది మాత్రం ఖచ్చితంగా అది ముఖ్యమైన అంశం. అలాగే రెండోది ఏంటంటే ట్రెడిషనల్గా మన పెద్దవాళ్ళు ఎవరైతే తిన్నారో అది పక్కన పెట్టేసి బర్గర్లని, ఫ్రెంచ్ ఫ్రైస్ అని, బిర్యానీలని వీటి వైపు పరిగెడుతున్నాం. బిర్యానీ ఇంకా కొంతలో కొంత నయం. ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఎలాగైతే అలవాటైందో దానివల్ల వస్తున్న దుష్ఫలితాలు మాత్రం చాలా దారుణంగా ఉంటున్నాయి. వాటిని కూడా కాసేపు పక్కన పెట్టి ఏదైతే సోర్స్ నుంచి తీసుకోగలమో, అంటే వేరుశనగ పప్పు కావచ్చు, లేకపోతే శనగలు కావచ్చు, బఠానీలు తినేవాళ్ళం, మరమరాలు తినేవాళ్ళం, అవన్నీ మర్చిపోయాం మనం. వాటిని తిరిగి మనం రీఇంట్రడ్యూస్ చేయాలి వీళ్ళకి. సాంప్రదాయ వంటలని ఎలా అయితే రీఇంట్రడ్యూస్ చేస్తున్నామో ఇవి కూడా ఖచ్చితంగా రీఇంట్రడ్యూస్ చేయాలి, చాక్లెట్లు బిస్కెట్లు బదులు.
మేడం, ఈరోజు మీరు మా స్టూడెంట్స్కి విచ్చేసి మీకు అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి పోషన్ పక్వాడా 2025కి సంబంధించి పూర్తి సమాచారం మాకు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి.
చూశారు కదా వివర్స్, ఇది ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమం. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుద్దాం. అందక చూస్తుండి సప్తగిరి, నేను మీ సాయి గిరీష్. నమస్తే.